హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జెండే యాదగిరి ఆర్య అను గురించి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇక అప్పుడే యాదగిరి టెన్షన్ పడుతూ ఉంటాడు. అయితే వాళ్ళు ఇంటికి వచ్చారు, అభయ్ ఇంట్లోనే ఉన్నాడు కదా, మరి ఏమైనా సమస్య వస్తుందేమో అని చెప్పేసరికి ఇక అప్పుడే జెండే ఇలా అంటాడు, లేదు ఏం సమస్య రాదు, ఒకవేళ జోగమ్మ చెప్పినట్టు ఇక వాళ్ళు ఇంటికి రావటం అభయ్ చూడటం అదే మంచేమో అని నేను అనుకుంటున్నాను అని అంటూ జెండే అంటాడు. ఆ మాట అనేసరికి ఒక్కసారిగా ఆలోచిస్తూ యాదగిరి, సరే అయితే అభయ్ అమ్మ నాన్నని చూసి ఎలా రియాక్ట్ అవుతాడో, నేను కూడా అక్కడ ఉండుంటే బాగుండేది అని యాదగిరి చెప్తాడు. జెండే అంటాడు, పర్వాలేదులే, నేను అభయ్ ఏం చేశాడు ఏంటి అనేది మళ్ళీ తెలుసుకుని నీతో చెప్తాను. అసలు అభయ్ కలుస్తాడా లేదా కూడా మనకి క్లారిటీగా తెలియదు, కానీ ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి కలిసే ఛాన్స్ ఉంది అని అంటూ జెండే చెప్పగానే సరే అని చెప్పి యాదగిరి మళ్ళీ ఫోన్ చేస్తానని పెట్టేస్తాడు. ఇక అప్పుడే జెండే ఇంట్లోకి వస్తాడు. అను ఆర్య కూర్చుంటారు కదా. ఇక అప్పుడే వాళ్ళిద్దరిని ఇంకా చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, ఆ చెక్ ఏదో ఇస్తే మేము వెళ్ళిపోతాం అని అంటూ అనేసరికి అయితే ఒక్క నిమిషం ఉండండి, నేను అక్కినేని పిలుచుకొస్తా అనేసి పైకి వెళ్ళిపోతాడు. అక్కి గదిలో ఉండగానే జెండే వెళ్ళి అక్కి అని చెప్పి పిలిస్తే ఏంటి ఫ్రెండ్ అని అంటూ అక్కి అనగానే నీకోసం ఒక సర్ప్రైజ్ అని అంటూ చెప్తే అవునా ఫ్రెండ్ ఏంటి సర్ప్రైజ్ అని అంటూ అక్కి అంటే అది మీ అమ్మ నాన్న వచ్చారు నీకోసం అని అంటూ చెప్పేసరికి అక్కి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి ఫ్రెండ్ అమ్మ నాన్న నా కోసం వచ్చారా అని అంటే అవును నీకోసం మీ అమ్మ నాన్న వచ్చారు, హాల్లో వెయిట్ చేస్తున్నారు అని అంటూ చెప్పగానే చాలా సంతోషపడుతూ అక్కి పరిగెత్తుకొని మెట్ల దగ్గరికి వచ్చి నిలబడి చూస్తూ ఆనందపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే జెండే వచ్చి నిలబడి నవ్వుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడు అక్కి చాలా హ్యాపీగా ఉంటుంది కదా, సడన్గా డల్ అయిపోయి టెన్షన్ పడుతూ ఫ్రెండ్ అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు కదా ఫ్రెండ్ అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడు జెండే అంటాడు, ఉన్నాడు, ఇంకా వాళ్ళు కలవాల్సిన సమయం ఇదే అయి ఉంటే కలుస్తారు, లేకపోతే లేదు. నువ్వే ఈ విషయంలో నువ్వు అభయ్ని ఆపటానికి కానీ వాళ్ళని చూడకుండా ఉండటానికి కానీ ఏ ప్లాను చెయ్యకూడదు, కలిస్తే కలవనివ్వు అని అంటూ జెండే లీవ్ it అని అంటూ చెప్తే ఓకే ఫ్రెండ్ అని అంటూ అక్కి అంటుంది. ఇక వెళ్ళు మీ అమ్మ నాన్న దగ్గరికి అని చెప్పగానే అక్కి పరిగెత్తుకొని ఆర్య దగ్గరికి అను దగ్గరికి వచ్చేస్తుంది చాలా స్పీడ్గా. ఇక అప్పుడే ఫాస్ట్గా వచ్చేసి వాళ్ళిద్దరిని చూసి అలాగే నిలబడి ఆనందపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కి రండి రండి అని అంటూ ఆర్య అంటాడు. అప్పుడు అను కూడా మీకోసమే వచ్చాము అని అంటూ చెప్తూ ఉంటే అప్పుడు అక్కి ఆనందంగా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, మీరు ముందు నన్ను అండి అది ఇదని చెప్పి అనటం మానేసేయండి అని అంటూ చెప్పగానే అలా చూస్తూ ఉంటారు వాళ్ళిద్దరూ. అప్పుడు నన్ను అక్కి అని పిలవండి చాలు అని అంటూ అక్కి అనగానే అప్పుడు అను అంటుంది, సరే అక్కి మేము ఎందుకు వచ్చామో తెలుసా అంటే మీరు ఎందుకన్నా రానివ్వండి, ఫస్ట్ మీరు కూర్చోండి అని అంటూ అక్కి అంటుంది. ఇక వాళ్ళిద్దరూ కూర్చుంటారు. అది మేము అని అంటూ ఉంటే ఇక అప్పుడు జెండే అంటాడు, వాళ్ళు ఏదో గొడవలో అనుకోకుండా చెక్కు చిరిగిపోయిందంట అక్కి, దానికోసం వచ్చారు అంటే మీరు మీది అడగాల అని అనేసి అంటూ మళ్ళీ కవర్ చేయడానికి అది మీ ఇచ్చేస్తాను చెక్కు అని అంటే thank you, అసలు నువ్వు ఏం ఫీల్ అవుతావా అని అడిగితే ఎలా ఫీల్ అవుతావా అని మేము కంగారు పడుతూ వచ్చాం అని అంటూ అను చెప్తే మీ చెక్కు మీకు ఇవ్వటానికి నేనెందుకు అది చేస్తాను అని అంటూ మీరు రావటం నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటూ అక్కి అంటుంది. అక్కి అలాగే కూర్చొని వాళ్ళిద్దరినీ ప్రేమగా చూస్తూ ఊహించుకుంటుంది. ఇక ఇద్దరు ఇలా ఇద్దరి మధ్యలో అక్కి వెళ్ళి కూర్చున్నట్టు అలాగే అను భుజం భుజం మీద పడుకుని అలా హ్యాపీగా ఫీల్ అవుతూ వాళ్ళతో మాట్లాడుతూ కబుర్లు చెప్తూ ఇద్దరు మధ్యలో కూర్చోపెట్టుకొని అక్కితో మాట్లాడుతూ ఇంకా అలా కనిపిస్తూ ఇంకా అదంతా ఊహించుకొని అక్కి అలాగే నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నట్టుగా ఇక అదంతా ఊహించుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అంతలో ఆర్య అను ఇద్దరు ఇల్లు వైపు చూసి మీ ఇల్లు చాలా బాగుంది అని అంటే అవునవును అసలు మీకు ఇల్లు చూపించటమే మర్చిపోయాను, రండి రండి అని అంటూ ఇంట్లోకి తీసుకెళ్తుంది. ఇక అప్పుడే అభయ్ రాకేష్ ఇద్దరు కిందకి వస్తూ ఉంటారు. ఇక అప్పుడు లోపలికి వెళ్ళి కిచెన్లో చూపిస్తుంది. అక్కి అంటుంది ఇది మా అమ్మ ఫేవరెట్ ప్లేస్, మా అమ్మకి ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడు ఆ ప్లేస్ని చూసి అను ఆర్య అలాగే చూస్తూ ఉండిపోతారు. అప్పుడు అను ఇలా అంటూ ఉంటుంది, అవును ఇష్టమైన వండి ఇక్కడ ఉండి వండి పెట్టేదాన్ని అని అంటూ చెప్పేసరికి వాళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. అలాగే అంటే వాళ్ళు గత జన్మలోకి వెళ్ళిపోయినట్టుగా ఇక్కడ మాటలు తెలుస్తూ ఉంటాయి. ఇక అలా అనేసరికి ఇంకా అప్పుడు చాలా హ్యాపీగా అక్కి ఫీల్ అవుతూ ఉంటుంది. అవును మాకు ఇష్టమైనవన్నీ మా అమ్మ ఇక్కడ ఉండి వండి పెట్టేది అని అంటూ చెప్పగానే ఇక ఆ తర్వాత అక్కడ నుంచి ఇదిగో ఇక్కడ పూజ గది అని అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి ఫస్ట్ తీసుకెళ్తుంది. ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళగానే ఆర్య అలా దాని మీద కూర్చొని గంభీరంగా ఫీల్ అవుతూ ఉంటాడు. అంతకుముందు ఆర్య ఎలా ఉండేవాడో ఆ చైర్లో కూర్చోగానే అలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య ఇలా కూర్చున్నప్పుడు అను అంటుంది, ఇది ఎప్పుడు మీరు కూర్చుని తినే ప్లేస్ అని అంటూ చెప్పగానే అప్పుడు అకీజ్ అంటే ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతూ వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటారు. జెండే అయితే కళ్ళ నుంచి కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు ఆర్య అంటాడు, అవును నువ్వు ఇక్కడే ఉండి నాకు వడ్డించేదానివి అని అంటాడు. ఆ తర్వాత లేచి అక్కడ పూజ గది వైపు చూపించగానే లేచి ఇద్దరు అక్కడికి వెళ్ళిపోతారు. అను మళ్ళీ అక్కడే ఉండి నేను ఎప్పుడు నుంచని ఇది పూజ చేసే ప్లేస్ అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా ఇక్కడ నుంచే నేను వచ్చి నీ దగ్గర నీకు చెప్పేసి ఇక్కడ దేవుడి దగ్గర దండం పెట్టుకొని వెళ్ళిపోయేవాడిని కదా అని వాళ్ళు అలా ప్రతిదీ ఇంకా డీప్గా వెళ్ళిపోయి గత జన్మలోకి వెళ్ళిపోయి మాట్లాడుతూ ఉంటారు. అదంతా చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే అటువైపు చూసి అనుకి ఇంకేదో అనిపించి అలా వెళ్ళబోతుంది. అంతలో గంట కింద పడిపోతుంది. ఇంకా అది చూసి ఉలిక్కిపడి ఇలా అంటూ ఉంటుంది, ఇంతవరకు వచ్చి చూసామా, అసలు చూసినట్టే అనిపించలేదు అని ఆర్య అంటాడు. అప్పుడు అను కూడా అవునవును మనం ఇన్ని ప్లేసెస్ చూసామా ఈ ఇంట్లో అనిపిస్తుంది నాకు అని అంటూ వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత వాళ్ళని రండి రండి ఇంకా చూద్దురు అంటే ఇంకా చాలు టైము చాలా అవుతుంది కదా వెళ్ళాలి అని అంటూ చెప్పగానే సరే అనేసి వాళ్ళు అలా వెళ్ళబోతూ ఉంటారు. ఇక అప్పుడే రాకేష్ అభయ్ కిందకి వస్తారు. వచ్చిన తర్వాత స్టెప్స్ దగ్గరికి చివరికి రాగానే అప్పుడు అభయ్ అంటాడు రాకేష్తో, రాకేష్ నేను సిస్టమ్ షట్ డౌన్ చేయటం మర్చిపోయాను అని అంటూ చెప్పగానే రాకేష్ అంటాడు, నేను వెళ్ళి షట్ డౌన్ చేసేస్తాను, నువ్వు వెళ్ళు అని అంటూ రాకేష్ స్పీడ్గా పైకి వెళ్ళిపోతాడు.
అప్పుడు
అప్పుడే అభయ్ అలా వచ్చేస్తూ ఉంటాడు. ఇక అను ఆర్యని తీసుకొచ్చి మళ్ళీ అక్కడ కూర్చోబెడతారు అక్కి అలాగే జెండే. అక్కి ఏమో పైకి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు జెండే అక్కడే ఉంటాడు. ఇక అను ఆర్య అక్కడ కూర్చొని ఉండగానే ఇంకా అభయ్ పైనుంచి వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఇంకా సడన్గా వాళ్ళని వెనక నుంచి చూస్తాడు. చూసేసరికి జెండే పైకి లేచి, అభయ్ రా అభయ్ వచ్చావా, ఇదిగో నీకోసం ఎవరొచ్చారో చూడు, గౌరీ శంకర్లు వచ్చారు అని అనేసరికి అభయ్ దగ్గరగా వచ్చేసి ఇంకా వాళ్ళని సీరియస్గా చూసి ఇంకా వెనక్కి తిరిగి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. అను ఆర్య అభయ్ వచ్చాడు అని ఆ మాటలు వినేసి పైకి లేచి వెనక్కి తిరిగి చూసేసరికి అభయ్ ఫాస్ట్గా వెళ్ళిపోవటం చూస్తారు. అభయ్ అలా వెళ్ళిపోయేసరికి ఇంకా వీళ్ళు చాలా డల్గా బాధగా అయిపోతారు అను ఆర్య ఇద్దరు. అప్పుడు జెండే ఇలా బాధపడుతూ ఇంకా అను వాళ్ళ వైపు చూసి ఏదో ఇంపార్టెంట్ వర్క్ గుర్తొచ్చి వెళ్ళినట్టున్నాడు అని అంటూ జెండే చెప్తాడు. ఇక మమ్మల్ని చూసి అలా వెళ్ళిపోయాడు కదా అని అంటూ అను ఆర్య అంటారు. అలా అంటే ఏం లేదు, మిమ్మల్ని చూసి ఎందుకు వెళ్ళిపోతాడు, అలా ఏమీ కాదు అని అంటూ జెండే ఇప్పుడే నేను వస్తాను అనేసి ఫాస్ట్గా పైకి వెళ్ళిపోతాడు. ఇక అబ్బాయి పైకి వెళ్ళేసరికి ఇక్కడేమో రాకేష్ సిస్టంలో టెన్షన్ పడుతూ ఏమేమో చెక్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఈ అబ్బాయి ఏదో మిరాకిల్ చేయబోతున్నాడు, వీడికి మొత్తం నాశనం చేయాలి అని సిస్టంలో గబగబా చూసేస్తూ ఉంటాడు, ఏదో చేసేస్తూ ఉంటాడు. అప్పుడే అభయ్ సీరియస్గా అక్కడికి వెళ్తాడు. అభయ్ వెళ్ళేసరికి చాలా కోపంగా టెన్షన్ పడుతూ ఉంటా రాకేష్ని చూసి ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు. రాకేష్ కవర్ చేసుకుంటూ ఇంకా మళ్ళీ సిస్టమ్ ఆఫ్ చేసి ఇంకా అక్కడికి వచ్చేసి, అభయ్ ఏంటి అప్పుడే వచ్చేసావు అంటే కింద ఎవరు గౌరీ శంకర్లు వచ్చారు, వాళ్ళని చూసి నాకు చాలా కోపం వచ్చేసింది, అందుకే మాట్లాడకుండా పైకి వచ్చేసాను అని అంటూ కోపంగా చెప్తూ ఉంటాడు. అలా చెప్పేసరికి ఇక అప్పుడే రాకేష్ అంటాడు, గౌరీ శంకర్లా అని అనుకుని వాళ్ళని చూడాలి అనుకుని ఎందుకు వచ్చేసావు అభయ్, వెళ్ళు వెళ్ళి మాట్లాడదాం పదా, నేను కూడా వస్తాను అని అంటూ ఉంటే, నో వాళ్ళు చీట్ చేసి గెలిచారు, నాకు వాళ్ళంటే నచ్చట్లేదు, వాళ్ళంటే అసహ్యం నాకు అని అంటూ అభయ్ అంటాడు. అందుకే వాళ్ళ మొహాలు కూడా చూడటం ఇష్టం లేదు, అందుకే వచ్చేసాను నేను అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే చాలా టెన్షన్ పడుతూ రాకేష్ అంటాడు, అది కాదు అబ్బాయి వెళ్దాం పదా అని అంటూ ఉంటే, నో నేను చూడను వాళ్ళని అని అనేసరికి జెండే అప్పుడే అక్కడికి వస్తాడు. ఏంటి అబ్బాయి నువ్వు చేసిందేమీ బాలేదు అంటే, ఏంటి ఫ్రెండ్ ఏం బాలేదు అని అబ్బాయి కోపంగా అంటాడు. నువ్వు అలా వచ్చేయటం నాకేమీ కరెక్ట్గా అనిపించట్లేదు, చూసావా వాళ్ళు ఎంత బాధపడతారు నువ్వు అలా సడన్గా వచ్చేస్తే అని అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు అబ్బాయి, ఎందుకు బాధపడతారు, వాళ్ళు అసలే చీటర్స్, ఆ చీటర్స్ నన్ను చూసి నేను మాట్లాడకపోతే ఎందుకు బాధపడతారు అని అంటూ అభయ్ అంటాడు. అలా అనేసరికి వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో చేశారో అర్థం చేసుకోవాలి, అయినా వాళ్ళు తప్పు చేశారని వాళ్ళు వాళ్ళ గురించి ముందే చెప్పారు కదా, అయినా నువ్వు ఎందుకు వాళ్ళని తప్పు పడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు అని సండే అంటే, చూడు ఫ్రెండ్, అలాంటి వాళ్ళ గురించి నువ్వు నా దగ్గర డిస్కస్ చేయకపోవటమే కరెక్ట్, నాకేమీ నచ్చట్లేదు అని చెప్పాను కదా, వదిలేసి అని అంటూ చెప్తాడు.
నో అభయ్.
చెప్పేసరికి అది కాదు అభయ్ అంటే నువ్వేం మాట్లాడొద్దు ఫ్రెండ్ అని అంటూ చెప్తే, సరే నువ్వు వాళ్ళ గురించి తెలుసుకున్న టైంకి నువ్వు చాలా బాధపడాల్సి వస్తుందిలే అనేసి ఇంకా అలా వెళ్ళబోతే అప్పుడు రాకేష్ నేనైనా చూడాలి వాళ్ళని అనుకొని, సరే అభయ్ నేను వెళ్ళి చూసొస్తా వాళ్ళని పలకరించొస్తా అని అంటూ రాకేష్ వెళ్ళబోతే నేను వెళ్ళి పంపించేసొస్తా అని అంటే ఇంకా అప్పుడే జెండే అంటాడు, నో రాకేష్, అభయ్ ఎప్పుడైతే వద్దు అనుకున్నాడో అభయ్కి అభయ్కి నచ్చని పని నీకు కూడా నచ్చకూడదు కదా, నువ్వు వాళ్ళని చూడాల్సిన అవసరం లేదులే అని అంటూ సీరియస్గా అనేసి స్టే here అని చెప్పి వెళ్ళిపోతాడు జెండే. అప్పుడే రాకేష్ చా మొత్తం మిస్ చేశాడు, నేను వాళ్ళని చూడాల్సింది అని అనుకుని ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత జెండే కిందికి వెళ్ళేసరికి అను ఆర్య గిల్టీగా బాధగా కూర్చొని ఉంటారు కదా. ఇక అప్పుడే జెండే వెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉంటాడు, అయ్యో సారీ మిమ్మల్ని కూర్చోబెట్టి అబ్బాయికి ఏదో ఇంపార్టెంట్ కాల్ వస్తే అని అంటూ ఉంటే, లేదు మాకు అర్థమైంది, మీరు మాకు బాధపడకూడదని కవర్ చేస్తున్నారు, కానీ అతనికి మేమంటే నచ్చట్లేదు అనుకుంటా, ఆ రోజు తిట్టాను కదా అందుకనే అలా చేశాడేమో అని ఆర్య అంటూ ఉంటాడు. అప్పుడే అను కూడా అవును అని అంటూ ఉంటుంది. ఇక అంతలో అక్కి వస్తుంది. అక్కి వచ్చి అయ్యో మీకు కాఫీ టీ ఏమీ ఏదైనా చెప్పాలి నేను అనేసి మళ్ళీ వెళ్ళబోతే, వద్దు అక్కి మేము వెళ్తాం అని అంటూ చెప్తే, ఏంటి మీరు సడన్గా డల్ అయిపోయారు అని అంటూ అక్కి అంటే, ఇందాక అబ్బాయి వచ్చాడు అంటే అన్నయ్య చూశాడా అని అంటూ సంతోషంగా అంటూ ఉంటే లేదు అని అంటూ సండే చెప్తాడు. ఇక అప్పుడు వస్తామని చెప్పగానే ఇక అప్పుడే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ అక్కి సరే వెళ్ళ సరే అని చెప్పేస్తే ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు.
మేము వెళ్ళేసి.
చాలా బాధపడుతూ ఉంటారు, ఇక్కడ ఉండాలని కూడా అనిపించట్లేదు అని అను చెప్తుంది. అవును గిల్టీగా ఉంది అని అనుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు అక్కి జెండేతో అంటుంది, ఏంటి ఫ్రెండ్ ఏం జరిగింది అంటే అభయ్ వచ్చాడు, వాళ్ళని చూసి పరిచయం చేసే లోపే పైకి వెళ్ళిపోయాడు, వాళ్ళు హట్ అయ్యారు ఈ విషయంలో అని అంటూ చెప్పగానే, అన్నయ్య ఎందుకు ఇలా చేస్తున్నాడు ఫ్రెండ్, అన్నయ్యకి ఏమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడో తెలియట్లేదు, అన్నయ్య అమ్మ నాన్నని చూసే ఛాన్స్ మిస్ చేసుకున్నాడు అని అంటూ ఉంటే, ఇంకా అవును వాడు ఏది కూడా అర్థం కావట్లేదు అంటే ఇంకా ఆ రోజు చాలా బాధపడాల్సి వస్తుంది, నిజంగా అమ్మ నాన్నని మిస్ చేసుకున్నానని అని అంటూ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.